బెస్ట్ అవైలబుల్ స్కూల్ నిధులను వెంటనే విడుదల చేయాలి తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ప్రైవేట్ స్కూల్లో కేటాయించిన సీట్లకు సంబంధించిన స్కూళ్లకు వెంటనే నిధులు విడుదల చేయాలని బీజేపీ అర్బన్ మండల జనరల్ సెక్రటరీ బాపురపు శేఖర్ డిమాండ్ చేశారు ఎస్టీ తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్లో చదివించేంత స్థోమత లేదు బెస్ట్ అవైలబుల్ స్కూల్లో చేర్పిస్తే తమ పిల్లలకు ఉన్నత విద్య అందుతుందని వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ఎన్నో ఆశలతో చేర్పిస్తే స్కూల్ యాజమాన్యం నాలుగు నెలలు గడుస్తున్నా నిధులు కాలేదని స్కూల్ యాజమాన్యం పిల్లలు స్కూల్కు రావద్దని చెప్పడంతో తల్లిదండ్రులు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నారు ఎస్సీ ఎస్టీ పిల్లలంటే ఎందుకు అంత నిర్లక్ష్యం ప్రభుత్వం నిధులు వెంటనే విడుదల చేయాలని తల్లిదండ్రులు కోరుతున్నారు నిధులను వెంటనే విడుదల చేయాలి మేము అడిగినామా ఆ స్కీమ్ పెట్టమని స్కీమ్ పెట్టి మా పిల్లలను ఆగం చేసుడు ఇప్పుడు ఆ స్కూల్ కాకుండా ఈ స్కూల్ కాకుండా పిల్లల చదువులు నాశనం ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో పిల్లల్ని స్కూల్ వాళ్ళు తీసుకొని అంటారు మేము ధర అయితేనే పోలీసు వాళ్ళు పట్టుకపోతారు ఎట్లా అంటే మా ఎస్సీ ఎస్టీ అంటే ఇంత చిన్న చూప మీరు వెంటనే విధులు నిడుదల చేసి మా పిల్లల భవిష్యత్తు కాపాడాలని నేను డిమాండ్ చేస్తున్నాను